అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన్యం జిల్లా పార్వతీపురం మక్కువ మండలం శంబర గ్రామంలో కొలువు తీరిన భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి గిరిజన ఆరాధ్య దేవత శ్రీ పోలమాంబ అమ్మవారు దేవాలయంలో శ్రావణ మాసం శ్రావణ శుక్రవారము ఆగస్టు 15వ తేదీన సామూహిక ఉచిత కుంకుమార్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. అమ్మవారు ఆలయమునందు ప్రత్యేక పుష్పాలంకరణ మరియు మామిడి తోరణములతో అందంగా అలంకరించారు. భక్తుల చేత కలశ ప్రతిష్ఠ, కలశ పూజ, పుణ్యావచనము, సంకల్ప పూజ, సామూహిక సహస్ర కుంకుమార్చన నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు కుంకుమ పూజలో పాల్గొన్నారు. మహిళా భక్తులకు పూజకు అవసరమైన పూజా సామాగ్రి ఉచితంగా ఆలయ వివో గారు డి శ్రీనివాసరావు గారు అందజేశారు. ప్రముఖ ఋత్విక్కులు శ్రీ చాడు ముఖేష్ కుమార్ గారు సాలూరు వారిచే మహిళల చేత సహస్ర కుంకుమార్చన నిర్వహించారు. ఫ్రెండ్స్, గిరిజన ఆరాధ్య దేవత చల్లని తల్లి శ్రీ పోలమాంబ అమ్మవారిని దర్శించుకొని కుంకుమార్చన చూసి తరించండి. ఫ్రెండ్స్, శంబర పోలమాంబని దర్శించుకున్నారా? కుంకుమార్చన చూశారనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.